హాయ్ హలో నమస్తే, welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ రెసిపీ అనమాట. ఏంటంటే మిక్స్డ్ వెజిటేబుల్ పకోడీ. ఓకేనా? చాలా సింపుల్గా చేసేద్దాం, ఆకలి అవుతుంది, టక్టక్ చేసేద్దాం. ఓకేనా? రెడీయా? దీనికి కావాల్సిన ఐటమ్ ఏంటో రండి రండి. ఒక ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి పొడుగ్గా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక క్యాప్సికమ్, కొంచెం క్యాబేజీ, 4 పచ్చిమిర్చి, 2 క్యారెట్, 4 బీన్స్, 2 ఆలుగడ్డలు. అంతే. ఇవన్నీ కట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ 2 నిమిషాలు మీ ముందుకు వస్తాను. ఓకేనా? డన్. ఓకే, మనం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం. ఆయిల్ వేడే లోపు ఈ లోపు మనం ఆల్రెడీ ఇవన్నీ కట్ చేసుకున్నాం. క్యారెట్, క్యాప్సికము, ఆలుగడ్డ, క్యారెట్, మన ఏంటంటే ఎవరు నవ్వుతున్నారు,
ఆలుగడ్డ కూడా వేసారు సార్.
మిక్స్డ్
అసలు ఆలుగడ్డ ఎట్లా సార్ అవుతుంది ఫ్రై?
సింపుల్గా అవుతుంది. మీరు
వీడియో తీస్తున్నావు నువ్వు? అవునా? ఎలా సార్ మీరు ఎప్పుడు సార్ మాకు పెడతారు?
2 నిమిషాల్లో మీకు పెట్టేస్తా, మొత్తం మగ్గిస్తా, సింపుల్గా మగ్గిస్తా.
ఆలుగడ్డ ఎట్లా సార్ మగ్గుద్ది సార్? కానీ సార్ ఆకలి అవుతుంది సార్.
ఇగో సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం కొంచెం.
ఓకే,
ఓకేనా? స్వాదానుసార్ నమక్,
ఏంది నీకు ఆకలి అవుతుంది? తింటున్నావా?
కొంచెం పసుపు.
ఓకే,
పసుపు మాత్రం కంపల్సరీ వేసేసుకుంటాను నేనైతే వేస్తా, ఎవరు వేసినా అది లేదు. సంగీత పసుపు వల్ల నేను సంగీత లాగా వేస్తున్నా పసుపు. కొంచెం కారం, సంగీత లాగా పసుపు వేస్తున్నా.
సంగీత పసుపు వల్ల సంగీత
కారం కొంచెం, కొంచెం కారం కొంచెం ఎక్కువ పడాలి, బాగుంటుంది. ఇప్పుడు మనం
ఆకలి అవుతుంది, ఏమన్నా తినాలి. పల్లీలన్నా తినాలి.
కొంచెం జీలకర్ర వేసాను. ఇంకా నెక్స్ట్ కొంచెం వాము కూడా వేస్తున్నాను, మంచి డైజెషన్ కోసం. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మామూలుగా అన్నీ పిసికి అన్నీ కలపాలి బాగా, అన్నీ కలిసే విధంగా క్రిస్పీగా కలపాలి,
పిసికి క్రిస్పీ
క్రిస్పీగా ఉంటే చెప్తున్నారు.
క్రిస్పీగా ఉంటాయి అని ఇట్లా అన్నీ కలిపేసుకున్నాం కదా. ఇలా కలిపేసుకున్న తర్వాత చూసారు ఎట్లా కలిసినా మంచిగా, ఎంత బాగా కలిసాయో.
సార్.
మీరు కూర్చో, నేను చేస్తాను.
ఆలుగడ్డలు ఎట్లయింది సార్?
ఏంటండి ఇది, ఏంటండి బాబు. ఇప్పుడు మనం స్వాదానుసార్ ఉప్పు వేసుకున్నాం.
సార్ ఆలుగడ్డ ఎట్టు ఉడుకుద్ది సార్?
నేను ఉడికిస్తా, మంచిగా ఉడికిస్తా.
మీరు ఎట్లా ఉడికిస్తున్నారు
ఉడికిస్తారు. ఏమేస్తున్నారు ఏమేస్తున్నారు?
దీంట్లో ఇదేం పిండి, శనగపిండి కొంచెం కొంచెం ఎక్కువేను, ఎందుకంటే అందరికీ శనగపిండి పడదు.
ఓయమ్మ శనగపిండి.
సార్? శనగపిండి కదా, ఇంకేం చేస్తారు?
బియ్యం పిండి కొంచెం, వీటికి కొంచెం హార్డ్ ఉండాలి, కొంచెం బియ్యం పిండి
బియ్యం పిండి వేస్తే గట్టిగా ఉంటుంది కదా. నేను వెళ్తున్నా సార్.
అయిపోయింది. బియ్యం పిండి చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు ఇవన్నీ ఇలా కలిపేసుకొని మంచిగా చూడండి ఇట్లా. ఇది మనం రెస్టారెంట్లో ఇలానే చేస్తాం, మిక్స్డ్ వెజిటేబుల్ పకోడీ అంటారు దీన్ని. ఎవరండి వేసేస్తున్నారు వెనకాల, వెనకాల వేసేస్తున్నారుగా.
ఓసారి మీరు ఆన్ చేసేది.
మా కిచెన్లో దొంగలు పడ్డారు.
స్పూన్స్ ఏవి సార్?
మంచి దొంగలు అడిగి తీసుకుంటున్నారు. ఓకే
స్పూన్స్
ఉన్నాయండి, ఇక్కడే ఉన్నాయి స్పూన్స్. గీతాకు స్పూన్ తెచ్చి అమ్మ, స్పూన్ ఇవ్వు.
వద్దులే,
ఏం మాడదు.
అన్న ఏంటన్నా అది?
మా గీత చేసిన పచ్చి
పచ్చి పులుసు. ఆకలేస్తుంటే కనీసం కిచెన్కి వచ్చి మనిషికి ఏదో ఒకటి వండి పెడదామని లేకుండా అది ఏంటో పాపం రసాలు ఏమంటారా పచ్చి పులుసులు తింటుంటే తాగుతుంటే కనీసం ఫాస్ట్ గా చేద్దామని కూడా లేదు హౌస్ హస్బెండ్ గారికి.
దీంట్లో కూడా కాదు సంగీత, దీంట్లో కూడా పాజ్ చేస్తుంది.
ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా?
అదేంట్రా ఇదేంట్రా నా గురించి మొత్తం చదువుతుంది.
వాటర్ కొంచెం వాటర్.
పచ్చి పులుసు పోయింది సార్.
సరే ఏంటి నిజంగా చూస్తున్నారు?
పచ్చి పులుసు
బాగుంది గీత.
ఏదో వాటర్
అవే.
యోధ అయితే మస్తు లైక్ చేస్తుంది.
అవునా, తీసుకెళ్ళాను అనుకుని వచ్చాను.
ఇంత బాగా చేస్తుందో పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు.
అయ్యయ్యో,
ఇక్కడ వంట చేసేది నేనా ఏంటండి? నాకల్ ఫోకస్ పెడతలేదు అంత. ఎవరు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఏదో చేస్తున్నారు. నేనేమో ఈ నీళ్ళ కోసం చూస్తున్నా.
నాకు రావట్లేదు ఈ కొంచెం.
ఇప్పుడు కూడా
నయవంచకులు.
ముందే ఉన్నారు, కామాంధులు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ ఉంటుందండి, house husband అని. మీరు కడుపుబ్బ నవ్వుకోవాలనుకుంటే ఈయన ఇన్స్టాగ్రామ్ ఐడి చూడండి.
వామ్మో చూడకండి, కబుకుని చూశారు చూశారు.
ఇంకో షోరూమ్ వెళ్తే అందరికీ చూడటమే.
వామ్మో మామూలు చూస్తలేరు అందరూ, వస్తుండ వస్తుండని.
ఉంది,
ఎందుకన్నా నయవంచకులేదా?
చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో
ఏది రీలా? రీల్ మీరు ఏం చెప్తున్నారండి? రీల్ గురించా?
ఇది సార్, ఎంత బాగా చేసిందో, కడుపు నిండిపోయింది.
ఇదా?
బయలుదేరుతున్నారా అన్న?
ఎందుకు
నీ పప్పు టేస్ట్ చేస్తున్నాను,
ఎస్.
ఆకలి అవుతుంది నాకు. అన్నం కొంచెమే తిన్నాను కదా,
అవును, డైటింగ్.
కూర తింటే డైట్ మంచిగా వస్తుంది. ఇది పప్పు గోంగూర,
చెప్పారు ఆనంద్ వాళ్ళు ఇంకా రైస్ ఎందుకంటే
పప్పు గోంగూర.
ఇంకా కూరలు ఎక్కువ తింటే అన్నం తింటా, ఇంకా నాతో డైట్ ఉన్నాను. పప్పు ఇప్పుడు బాగుంది,
రేపటికి ఇంకా బాగుంటుంది, రేపటికి బాగుంటుంది ఇంకా.
ఎంత బాగుందో.
ఆ పప్పులోకి ఇది ఉన్నది కదా మన ఆకేంది గోంగూర ఆకు రసం అయిపోయింది.
అయిపోయిందా సార్?
ఒక 2 నిమిషాలండి. అమ్మ
దగ్గర నుంచి 2 నిమిషాలు.
మీరు ఏదో ఒక స్నాక్స్ చేస్తారు కదా ఎప్పుడు, మామూలు టైంలో అయితే మామూలు.
చేస్తానే ఇందాక వీళ్ళ
యాక్చువల్గా బేసిక్గా చేస్తామన్నా, వద్దన్నారు, నేను చేసి పెడతాను మీకు అన్నారు ఈరోజు.
ఎవరు?
పెంచరా ఆయిల్?
మరి కాలిపోద్దని, అది వేడైద్దని, వేడి ఎక్కువైద్దని.
సరే వెళ్ళా.
అయిపోయింది 2 నిమిషాలు. ఏంది ఇది?
ఇప్పుడు కూడా నయ వంచకులు వింటే ఉన్నారు. మీరెందుకు సార్ అట్లా ఫీల్ అవుతారు?
లేదు, ఇది ఆయిల్ చూస్తున్నాండి ఇక్కడ.
ఇంకోటి ఆయిల్ అక్కడ ఉంది. ఏంటి ఏం కావాలి?
తింటరా? పచ్చి ముక్కలు కూడా తింటరా?
ఆకలి సోడా ఉప్పు వేసారా?
లేదండి అసలు సోడా ఉప్పు వేస్తే ఏమైందంటే యా లేదు లేదండి సోడా ఉప్పు తయారు ఉందా?
ఎందుకు మరి ఎట్లా ఉప్పుతాయి? ఏం కాదు, ఉప్పుతాయి. ఏం సార్?
సోడా ఉప్పు ఉందా?
సార్ నేను చేసిన మసాలా కారం ఏంటి?
ఉంది కానీ ఎక్కువ అన్న ఆల్రెడీ
వేయండి
ఏది మసాలా కారం?
వేసేసారు కారం.
ఏది
కారం వేశారన్నా,
ఉంది అదో ఆ డబ్బాలో
చాలా కారం వేశారన్నా,
కారం వేసారా?
కొంచెం వేసా. ఏం కదా వేయండి,
కొంచెం వేసారా?
చాలా వేశారు.
ఏం కదా వేసేయండి. ఓ my dear, ఇదే
సరే నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి.
ఆనియన్ అది ఉంచండి, ఇక ఉంచండి,
ఆల్రెడీ కారం 2 స్పూన్స్ వేశారు, అన్న
ఏ వద్దు
ఏం కాదు ఉంచండి, ఉంచండి, ఏం కాదు ఉంచండి, మొత్తం ఉంచండి, ఏం కాదు, ఏం కాదు ఉంచండి.
మళ్ళీ వేశారు.
ఇలా ఉన్న
అంటే తినొద్దనే కదా,
ఫస్ట్ వాళ్ళు పక్కన పెడతాం.
అందుకనే గవ్వ ముందు వేసిన నాకు తెలుసు ఇదే పడుద్దనే ముందు అలా పడేసిన కొంచెం ఫ్లేవర్ కోసం.
మీకు సుగుణే కరెక్ట్.
సార్.
అమ్మో అయిపోయింది.
అయిపోయిందా? తినచ్చా? ఆలు ఎట్లా ఉడికింది సార్ అప్పుడే?
ఈజీ ఉడుకుద్దండి ఆలు, వెంటనే ఉడికిపోద్ది ఆలు, పల్చ కోసం అందుకని ఆలుని. అమ్మ అమ్మ
ఏం సార్ ఉడుకుతున్నారు?
నా కిచెన్ అంతా ఖరాబ్ అయింది.
ఏం వెతుకుతుంది సంగీతం? ఏం వెతుకుతున్నావు?
ఏమొచ్చిందండి మరి?
డబ్బా ఫర్ పచ్చి పులుసు ఫర్ యోధ.
యోధా కోసమా? సార్ తీయచ్చా? అయిపోయిందా?
నువ్వు కావాలండి ఇంకా వేగాలి కదా తెలియా
తేలుతున్నాయి కదా. ఏమో నాకే మీ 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 రెసిపీ మాకేం తెలుసు
మీ రెసిపీ మాకు తెలీదు.
మరి? మా రెసిపీలో మీరు పోసారుగా.
సార్. ఈ ముక్కలే ఉన్నాయి సార్, పిండి ఆడింది సార్.
మా పిండి వద్దు, పిండి ఉండకూడదు దానికి.
మాకు అమ్మో
అమ్మో అమ్మో, ఇది కూడా మరి దులపలేని పరిస్థితి చేయండి.
మీరు డైట్ అన్నారు కదా అందుకని అనమాట.
దులిపితే
అసలు లేదు,
ఓన్లీ వెజిటేబుల్స్ తో చేశారు.
పిండి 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 ఉంటే ఏమైతే మళ్ళీ మీకోసం పిండి మీకు వేస్తాగండి పిండిది.
పిండి కావాలి సార్. మసాలా వద్దు. మసాలా ఎందుకు
మసాలా
దేవుడా అన్న
వేశారు?
మసాలా వేయను,
ఏంటి ఎన్నిసార్లు
మసాలా
మసాలా వేయలే నేను.
కలుపుతారన్న.
ఓ
చూద్దాం చేశారు. ఇదిగో తీస్తున్నారా అమ్మ. ఈ వంటకి ఈరోజు వంట ఎవరు నేర్చుకోకండి ఇది వదిలేయండి,
ఓ
Only for YDTV team.
వద్దు మా వారికి. ఇది ఏమనుకున్నారు?
Yes,
డబ్బా కింద పడేసాడు.
ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతున్నది, ఎవరు ఇంటి దగ్గర
ఎవరు పడేశారు
ట్రై చేయకండి.
ట్రై చేయొద్దు.
అవును,
చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తింటే వదిలిపెట్టరు, మామూలుగా ఉండదు.
అన్నా? ఇటు ఇటు తర్వాత చేసుకుంటారు. ముందు మేమిద్దరం టేస్ట్ చేస్తున్నాం.
ఏం చేస్తున్నారు మీరిద్దరు?
వేడి వేడి. నాకైతే క్యాప్సికమ్ దొరికింది.
దానిలో ఏముంది అసలు?
క్యాప్సికమ్ దొరికింది నాకు.
కెమెరామ్యాన్స్ రాకపోతే కెమెరా నా చేతికిచ్చి మీరు ఇంత చేస్తున్నారు.
జెండు వాసన వచ్చింది.
చెండు బామ,
మీరే టేస్ట్ చేయండి అయితే.
చెండు బామ ఏంటి? నేను వేసింది అదిగా టైగర్ బామ్గా.
చిన్న తెలుస్తున్నారు కదా.
అరే నేను వేసింది టైగర్ బామ్గా, జండు బామ్ వాసన వస్తుందా మీకు?
నీకే స్మెల్ వస్తుంది గీత?
నైస్.
నైసా?
వెయ్యండి సార్ ఎంతసేపు?
వేస్తున్నా.
కాదన్న, నా కోసం కూడా రెండు ఉంచండి అన్న, ఇందులో ఏదేదో వేసారా.
నీకు స్పెషల్ కావాలి కారం.
ఇది సంగీతంగా నాకే.
ఇంకా
చాలా హెల్తీ ఫుడ్, మంచి ఫుడ్ అండి ఇది.
Thank you అన్న.
తక్కువ తక్కువ దీనికి oil కూడా పట్టదు, మంచి అన్ని
Yes, very very healthy
సార్ అంత ఆయిల్ వేసిన తర్వాత హెల్తీ ఫుడ్ ఎట్లయింది సార్?
వెజిటేబుల్స్. ఆయిల్ పట్టదండి వాటికి, ఆయిల్ లోపల పీల్చుకోవు. అన్ని మిక్స్డ్, అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి దీంట్లో.
అంతే sir,
diet food.
Diet food, మంచి డైట్ ఫుడ్
అన్ని వెజిటేబుల్స్ మిక్స్, అది హెల్దీ.
అంతే.
నూనె వేసాక అన్హెల్దీ.
అంటే మళ్ళీ తీసినాక హెల్తీ. సాస్ వేసుకుంటారా?
అందుకే
నన్ను ఇంకా అన్హెల్దీ చేయని.
చాలా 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 మంచి మంచి ఫుడ్.
అది పాపం నూనె తప్ప ఆయన ఏం చేస్తారు?
నూనె, అది నూనెలో మునగటం నేను చేసిన తప్ప, నేను చేసిన తప్ప, నా తప్ప, నా తప్ప.
దానిలో ఎక్కువ తాగద్దని చెప్పావు కదా.
ఎందుకు దాంట్లో చేసుకొని తినొచ్చుగా, ఆడదాకా ఎందుకు, ఆడదాకా ఎందుకు, అలా ముందు తీసుకో.
అది మీరన్నారు కదా, నా కోసం, మీకోసం స్పెషల్ అన్నారు కదా.
తినండి, నేను తర్వాత తింటాను. కొంచెం స్పైస్ అంటే బాగాలే మీరు అన్నారుగా. బాగుంటాయి, చాలా బాగుంటాయి.
ఇందాకే దానికి
బాగాలేదా? నీ పని నువ్వు సాయంత్రం ఉండవు.
సరే ఆగింది, అయితే ఫోన్ వస్తుంది.
పేమెంట్ చేయాలి, చంపుతున్నారండి.
house husband గారి ఫోన్.
ఇక్కడ పెట్టాడు పేమెంట్ చేయమని వాడు చేస్తా.
అన్న స్పెట్స్ తీస్తారా?
నో స్పెట్స్. ఇది బంద్ చేయరాదు, అదిరిపోతుందిగా. డివే.
వీడియో నడుస్తుంది సార్ మీది.
అయినా అది అక్కర్లేదు అసలు. అంత ఎందుకు అంత అంత లైట్ ఎందుకు వేసాను?
హ్యాండ్సమ్ సార్, లైట్ లేకపోయినా కూడా.
మా
ఇప్పుడు
నయవంచకులు
ఛానల్లో కాంతారా 6ంటికి ఇప్పుడే రిలీజ్ అయింది, ఇవాళ 6ంటికి చూడండి.
కూడా వామ్మో. సరే అయిపోయిందా? తీయండి, వేయండి, టేస్ట్ చేసి వెళ్ళిపోతా.
అన్న టేస్ట్ చేయడానికి ఒక వాయి అయిపోయింది అన్న. మళ్ళీ ఇంకా వాయి మీరే టేస్ట్ చేస్తే మరి మేమిద్దరం ఏం టేస్ట్ చేయాలన్నా?
అది కారం కానిది, ఇది కారం అయినది.
ఇది కానిది కారం, అయినది కారం. ఇది కానిది కారం తిన్నారు, అయినది కారం ఇప్పుడు.
తినాలి ఇప్పుడు.
ఓ పట్టుకో.
ఓ అది ఎలా వేయాలండి అన్న?
పప్పులో పకోడీ,
గోంగూర పప్పులో పకోడీ.
నువ్వు అది అద్దుకో ఫోన్.
పకోడీలో పప్పు.
ఏంటన్నా ఇటు కొంచెం ఇటు కొంచెం.
నాకొద్దన్న పప్పు అసలు.
చూద్దాం.
ఆకలి అయింది తెలుసా ఇవాళ.
అన్నారా? తినండి మీరు.
సిస్టర్ కమ్మ ఏ సిస్టర్ వెళ్ళిపోయింది ముందు.
ఓకే, మళ్ళీ ఒక నెక్స్ట్ మళ్ళీ వేసుకుందాం.
ఏంటి కారం అనిపించట్లేదు?
మరి ఎంత ఎంత తీసి మొత్తం తీసాం దీంట్లో అంతా. ఇది ఎట్లుంది?
తెలియదు సార్.
కాదన్నా, తింటున్నారు కదన్నా, తింటున్నారు కదన్నా, తెలియకుండా తింటున్నారన్నా.
తెలీదా? ఇది ఎక్కడన్నా ఏమండి?
సార్ మీ ఎక్స్ప్రెషన్ ఏంటి సార్?
నా పకోడే, నా పకోడే.
ఓకే
కారం లేదు కదా.
పప్పులో నంచుకుంటే బాగుంది,
అన్న, ఈ రివ్యూ కోసం పాపం 10 minutes నుండి మీ మొహమే చూస్తున్నారు.
బాగుంది. Thank you so much. Don't try it.
At home ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతుంది. సార్ మీ ఎక్స్ప్రెషన్ బాగాలేదు.
మరి మిగలటలే.
ఏం సార్ అది?
బాగా ఫుల్ ఫుల్
ఈడ తినని వాళ్ళం అంటే మేమే.
ఇచ్చారు.
నువ్వు
లాస్ట్లో మిగిలింది నాకు.
మరి మీరంటే బాగుండదు,
మరి నేను లేను వీడియోలో. ఇట్లా ఒకసారి వీడియో పట్టుకో.
ఆమె కూడా వస్తుందట.
అయిపోతుంది.
అయిపోవడానికి కాదు, అమాయకులం మేము సార్ అని అందరికి చూపించాలి కదా.
ఏమన్నారు?
సార్
అంత ఆలోచించి వచ్చావు నువ్వు అమ్మాయికి రాలేదు ఎట్లయితే.
ఆ తీసేయాలి.
మీకు సపోర్ట్ చేసా చూసారా? చి
నాకు సపోటకాయలు ఇష్టం ఉండదు.
మీ టీంలో నేను లేను పోండి.
వయసు లాగాడు మీకోసం ఎంతసేపు
బాగుందా?
చెప్పను.
అయ్యో ఆగు తిను.
Thank you guys, bye bye sir.
అయ్యో చెప్పారు, రివ్యూ చెప్పారా మాది వీడియో?
ఎంత చెప్పాలి?
ఐదు వద్దులేండి.
పట్టుకుని బాగుంది
ఓకే, ఇదండి మన మిక్స్డ్ వెజిటేబుల్ పకోడీ అనమాట. ఎంత రచ్చ రచ్చగా జరిగింది. ఫైనల్ అయితే టేస్ట్ అయితే బాగుంది. చూసారుగా, మన చందు గారు తిన్నారు, ఎంత బాగుందన్నారు. గీత తిన్నది, ఈ సంగీత తిన్నది, నేనైతే తినలేదండి ఇంకా. వాళ్ళైతే అందరు తిన్నారు, సూపర్ ఉందన్న టేస్ట్ అయితే. Thank you అందరికీ, గీత, సంగీత, చందు గారికి అందరికీ thank you, నమస్కారాలు.
సార్. Bye sir.
Okay, bye అండి. Thank you, thank you మీరు రివ్యూ ఇచ్చినందుకు.
బాగాలేదు సార్.
బా అలానే చూస్తూ ఉండండి మా వీడియోస్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. పక్కన బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ మీకు వస్తుంది. మరించి మంచి ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాను. ఓకేనా? Bye bye.